హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. దసరా నవరాత్రులు 10వ రోజు ప్రసాదం సేమియా బాదం కేసరి తయారీ విధానం చూపిస్తానండి. ఒకసారి ఇటు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సాయంత్రం దాకా ఉన్నా సరే ఇదే టెక్చర్లో ఉంటుంది. ఒక్కోసారి గట్టిగా అయిపోతుంటుంది. మీరు నేను చెప్పినట్టు చేశారంటే సాయంత్రం దాకా కూడా ఇట్నే ఉంటుంది, తినేదానికి బాగుంటుంది. లేట్ అయినా సరే తయారీ విధానం చూపిస్తానండి. గుప్పుడు బాదం పప్పులు తీసుకొని స్టవ్ మీద ఒక గిన్నెలో ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని అవి బాగా వేడెక్కనిచ్చి ఒక గుప్పుడు బాదం పప్పులు వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక్క నిమిషం ఉంచి ఆ నీళ్ళల్లో నుంచి బాదం పప్పులు తీసేసి అప్పుడు ఈజీగా వస్తాయి పై తొక్కులన్నీ. ఈ పొట్టంతా ఒలిచేసుకొని ఇట్టయితే ఈజీగా వచ్చేస్తాయి. ఇవన్నీ తీసుకొని ఒక్క 2 స్పూన్లు నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. లైట్ గోల్డ్ కలర్ వస్తే సరిపోద్ది. ఈ కలర్ వస్తే చాలు. ఇది తీసి పక్కన పెట్టేసుకొని అదే దాంట్లో ఒక కప్పు సేమియా వేసుకొని, ఇంక నెయ్యి ఏమి వేయ అవసరం లేదు, మనం ఫస్ట్ వేసిందే సరిపోద్ది. ఈ కలర్ వచ్చేదాకా హైలో పెట్టకుండా మీడియంలో పెట్టి ఈ కలర్ వచ్చేదాకా వేయించుకొని ఒక కప్పుకి 2 కప్పులు నీళ్ళు పోసుకోవాలి. 2 కప్పులు నీళ్ళు పోసి అంతా కలిసితట్టు కలుపుకొని ఒక 2 నిమిషాలు మీడియంలో పెట్టి కలుపుకుంటా ఈ కలర్ వచ్చినాక ఒక కప్పు చక్కెర వేసుకొని ఒక కప్పుకి సేమియాకు ఒక కప్పు పోసాను పంచదార. చూసారా, మనం 2 స్పూన్లు వేసింది నెయ్యి. ఇది ఒక్క నిమిషం అంతా ఇటు కలుపుకున్న తర్వాత ఒక అర స్పూను యాలక్కాయల పొడి వేసి కలుపుకొని మనం వేయించి పక్కన పెట్టుకున్న ఆ బాదం పప్పులు వేసి కలిపేసుకొని ఒకటికి 2 నీళ్ళు పోసుకున్నారంటే 2 స్పూన్లు నెయ్యి సరిపోద్దండి ఒక్క కప్పుకి. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ఏ టెక్చర్ వచ్చిందో చూడండి. ఇంక ఇది ఒక గిన్నెలోకి తీసుకొని ప్రసాదం దేవుని దగ్గర పెట్టేసుకోవటం అనండి. ఈజీను చేసుకోవటం. సాయంత్రం దాకున్నా సరే గట్టిగా కాకుండా ఇదే టెక్చర్లో ఉంటుంది. అమ్మవారికి స్వీట్లు అంటే ఎంతో ఇష్టం. రోజు ఒక రకం స్వీటు, పులిహోర, కొబ్బరన్నం ఇలాంటి 2 చేసుకొని పెట్టుకుంటుండొచ్చు. కాబట్టి మేము ఒకటే పెడతాం రోజుకొక వీడియో.